ఈ మధ్యలో యూట్యూబ్ లో కొన్ని వీడియోలు చూశాను జానీ మాస్టర్ విషయంలో. జానీ మాస్టరు మంచోడని కొందరు, ఇన్ని రోజులు రాని ఆ పిల్ల, 5-6 సంవత్సరాల నుంచి రాని ఆ పిల్ల ఇప్పుడే ఎందుకు వచ్చింది అని కొందరు ఇప్పుడు ఆ అమ్మాయిని తప్పు పడతారు. ఆ అమ్మాయికి ఇష్టం ఉండే కదా ఫస్ట్ పోయింది, మళ్ళీ ఇప్పుడు ఎందుకు వచ్చింది అని. సో ఒక్కొక్కరు ఒకరు మానవతావాదులు తనకు ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. ఎందుకు ఆ పిల్ల వచ్చిందంటే, ఈ మధ్యలో ఒక డాక్టర్ను కోల్కతాలో ఒక డాక్టర్ రేప్ చేశారు, గుర్తుందా? ఆ డాక్టర్ రేప్ చేసినప్పుడు ఆ అమ్మాయి భయపడినది. భయపడి తన ఇన్స్టాగ్రామ్ లో కూడా పోస్ట్ పెట్టింది చూడండి. ఆ పోస్ట్ కూడా నేను పెడతాను. ఆ పోస్ట్ లో ఆ అమ్మాయి చూసిన తర్వాత ఆ అమ్మాయిని ఎలా కొట్టి చంపారు, ఆ అమ్మాయిని ఎంత దారుణంగా చిత్రహింస చేశాడు అనేది ఆ అమ్మాయికి భయం వేసింది. సో ఇలాగే సో ఇవన్నీ ఆ అమ్మాయిని ఎలా చేస్తారో ఇవన్నీ ఆ అమ్మాయికి జానీ మాస్టర్ చేసేవాడు. అర్థమైందా? కోల్కతా రేపులో జరిగిన ఘటనలో ఆ అమ్మాయిని ఎంత దారుణంగా కొట్టిండ్రో, ఆ అమ్మాయికి ఎంత దారుణంగా రేప్ చేశారో, ఆ అమ్మాయిని ఎంత దారుణంగా చిత్రహింసలు చేశారో అన్ని ఆ అమ్మాయి ఆ వీడియోలో చూసింది. కోల్కతా రేపు విషయం వీడియోలో ఆ అమ్మాయికి అర్థమైంది, ఇవన్నీ జానీ మాస్టర్ కూడా చేస్తాడు. అందుకోసమే అమ్మాయి భయపడినది. ఓ అమ్మ, రేపు నాకంటూ కూడా ఇలాగే జరుగుతుందేమో, నా లైఫ్ ఏమైపోద్ది, నా అమ్మ నాన్నలు ఎవరు చూసుకోవాలి అని ఆ అమ్మాయి భయపడినది. ఈ జానీ మాస్టర్ అనేవాడు ఈ అమ్మాయిని చిత్రహింసలు చేస్తానంట, షూటింగ్ లో ఇది చేస్తున్నాడంట, ఇదన్నీ ఆ అమ్మాయికి కోల్కతాలో రేపులో అమ్మాయికి ఎలా జరిగిందో ఈ అమ్మాయికి కూడా అలాగే జరిగింది. కానీ అందుకని కంపారిజన్ చేసుకుని అమ్మాయి స్టేషన్కి వచ్చింది. అంతేగాని ఆ పిల్లకు ఇన్ని రోజులు లేకుండా ఇప్పుడే వచ్చిందని కొందరు ఏదేదో అంటారు. ఇక్కడ ఏంటంటే జానీ మాస్టర్ భార్య కూడా ఒక మాట అంటుంది, నా మొగుడు చాలా మంచివాడు, ఆ అమ్మాయి ప్రతిరోజు నా మొగుడు వెంట పడేది, నా మొగుడు లేకుంటే ఉండలేను అంటాంది అని ఆ పిల్ల అంటుంది. నా జీవితం నాశనం చేసింది ఆ పిల్ల అని అంట. పిల్ల చెడ్డది అనుకోండి, జానీ మాస్టర్కి తెలీదా ఒక ఆడపిల్ల నా కూతురు వయసే, దాన్ని నేను పెళ్లి చేసుకోవాలా అని అది తెలీదా? ఎమ్మడి పడతా అంటే అమ్మాయి తప్పని చెప్పొచ్చు కదా. కానీ ఎవరి కొద్ది వాళ్ళు ఒక అమ్మాయి మీద నింద వేయడం కాదు, దాంట్లో తప్పొప్పులు ఆలోచించండి. చూడండి, ఆ పిల్ల ఇంత అందంగా ఉంది, ఆ అమ్మాయికి ఏం లైఫ్ లేదా? సో ఆ అమ్మాయి అందాన్ని చూసే జానీ మాస్టర్ అనే అతను ఆ అమ్మాయి ఎమ్మడి పడ్డాడు, ఆ అమ్మాయిని మానసికంగా హింసించాడు. అంతేగాని ఆ పిల్ల అనేది నచ్చి పోలేదు, అమ్మాయి లైఫ్ కోసం పోయింది. కానీ పోయిన వాళ్ళను మరి ఇంత చిత్రహింసలు పెట్టడం తప్పు కదా.
तो पूछे जो समझाए तो मुंडिया हिला दीजिए।
ఈ అమ్మాయి ఈ సినిమాకు కొరియోగ్రాఫర్గా చేసింది. ఈ సినిమాతో <clears throat> మంచి టాలెంటెడ్. ఇలా ఇంత క్యూట్గా ఇంత అందంగా ఉన్న అమ్మాయిని జానీ మాస్టర్ పెళ్లి చేసుకోవాలనుకున్నాడు. అది అతని బుద్ధి. సో ఆ అమ్మాయి వయసు కూడా ఆలోచించాలి కదా. ఇప్పుడు ప్రతి ఓడు నేను జానీ మాస్టర్ని తప్పని లేదు, ఈ అమ్మాయిది కూడా తప్పు, ఇద్దరిది తప్పు ఉంది. కానీ జానీ మాస్టర్ది పెద్దోడు కదా, ఏమైంది తన తెలివి? అతను ఈ అమ్మాయికి ఇంత క్యూట్గా ఉన్నప్పుడు తనకంటూ ఒక స్వేచ్ఛ లేదు, ఎవరితో మాట్లాడకూడదు, ఆ అమ్మాయికి ఏముండదు.
तो सबसे पहले मोहब्बत खरीदूंगा।
ఈ అమ్మాయి ఆనందంగా ఉంది, రీల్స్ చేస్తుంది అని చాలామంది అంటారు. కానీ అమ్మాయి ఫేస్లో తెలియని బాధ అయితే 100% కనిపిస్తుంది. ఎంత క్యూట్గా ఉంది. బేసిక్గా పాపం ఈ అమ్మాయి హీరోయిన్ కూడా అవ్వాల్సిన ఉంది. ఒక ఇంటర్వ్యూలో జానీ మాస్టర్ కూడా అన్నాడు, ఏమని, నీకు కొరియోగ్రాఫర్ చేస్తావా లేకపోతే నా సినిమాలో హీరోయిన్ చేస్తావా అని. ఆ అమ్మాయి ఆ రోజు చెప్పింది, నేను కొరియోగ్రాఫర్గా చేస్తానని. కానీ ఉంటుంది కదా ఎవరికైనా ఒక ఫీలింగు, అమ్మాయి హీరోయిన్ చేస్తానని ఎందుకంటుంది? అమ్మాయి హీరోయిన్ చేయాలనే ఆశ. కానీ ఇక్కడ జానీ మాస్టర్ చేతిలో ఎప్పుడైతే పడినదో ఆ అమ్మాయి కోరికలు మొత్తం చంపుకున్నది. ఆ అమ్మాయికి చివరికి లాస్ట్కి ఏమైందంటే స్టేషన్కి వచ్చే రేంజ్లో టార్చర్ పెట్టాడు. ఇంక అర్థం చేసుకోండి ఎంతనా. ఏదైనా ఒక ఆడపిల్లను, చిన్న పిల్ల, ఇది ఒక దారుణమైన పరిస్థితి. అందరూ ఆలోచించాలి. ఎవరికైనా ఆడపిల్ల, ఈ ఆడపిల్ల జీవితాన్ని మనం నెగ్లెక్ట్ చేయడం కూడా తప్పే.
गुफ्तगू कोई कैसे जिए, इश्क तो लाज़मी सा है जिंदगी के लिए। दिल क्या करे, दिल को अगर अच्छा लगे कोई।
జానీ మాస్టర్ వైపు చెప్పినట్టు ఈ అమ్మాయి అమ్మడి పడేది, పెళ్లి చేసుకుంటాను అని అనేది అని చాలామంది చెప్పారు కదా. అలాంటప్పుడు పోయే అమ్మాయిని జానీ మాస్టర్ ఎందుకు ఫారిన్ కంట్రీలకు ఇలా షూటింగ్లకు అమ్మాయిని కొరియోగ్రాఫర్ అసిస్టెంట్గా తీసుకొని పోవాలి? వాళ్ళు ఎక్కడ దూరంగా పోతే ఈ అమ్మాయిని ఎలా లోబరుచుకోవాలి అనే థాట్ అయితే జానీ మాస్టర్లో ఉంది కదా, లేకుండా ఎందుకు ఉంటుంది? మళ్ళీ ఇప్పుడు వాళ్ళు అనే మాటలు ఎట్లా?
இரவுக்கு தலைமைக்கு தாளுங்க, நிலவுக்கு செலவுக்கு தோடுங்க, இளமைக்கு சலமுக்கு பாடுங்க, இளம படதும் பா.
So match on my phone. Hey.
இரவுக்கு தலமுக்கு தாளுங்க, இலவுக்கு சலவுக்கு தோடுங்க, இளமைக்கு சலமுக்கு பாடுங்க, இளம படதும் பா. இளமைக்கு தலைவி தேருங்க, இளம சிலம சேருங்க, இளம சோரப்ப ஓ my
Johnny master ఏ తప్పు చేయలేదని వాళ్ళ భార్య చెప్తుంది. మరి జానీ మాస్టర్ ఎందుకు ఒప్పుకున్నాడు?